పాకిస్తాన్ తన యొక్క జేఎఫ్ సెవెంటీన్ థండర్ యుద్ధ విమానాలు ఉన్నాయి కదా, పాకిస్తాన్ కంపెనీలు అలాగే చైనా కంపెనీలు సంయుక్తంగా వీటినైతే నిర్మిస్తున్నాయి. ఇప్పుడు తాజాగా వెర్షన్ త్రీ కూడా వచ్చేసింది. ఇందులో ఇప్పుడు సుదీర్ఘంగా క్షిపణులు అలాగే రాడార్ వ్యవస్థ కూడా చాలా ఆధునీకరించారని తెలుస్తుంది. ఇది కేవలం రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల రూపాయల మధ్యన ఉంటుంది. అంటే ఇరవై ఐదు నుంచి ముప్పై మిలియన్ డాలర్ల మధ్యలో దీని యొక్క ధర ఉండడం వల్ల ఇప్పుడు వీటి వైపు చాలామంది పరిమితంగా ఏదైతే సైనిక రక్షణ వ్యవస్థ కలిగి ఉన్నారో అలాంటి దేశాలు ఇటువైపు చూస్తున్నట్లుగా అంతర్జాతీయ మీడియాలో వస్తుంది. ఇప్పుడు సూడాన్ కూడా ఈ యొక్క యుద్ధ విమానాలను అయితే కొనుగోలు చేయడానికి ఇటు పాకిస్తాన్ రక్షణ వ్యవస్థతో ఒప్పందాలు చేసుకోవడానికి అయితే సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సూడాన్లో విపరీతమైనటువంటి ఆంతర్ అంతర్యుద్ధం ఉంది. అంతర్యుద్ధము ఇటు ఒకవైపు ఏమొచ్చేసి పారామిలిటరీ సైన్యం, మరొక వైపు ఏమొచ్చేసి ర్యాపిడ్ సపోర్ట్ ఫోర్సెస్, వీళ్ళు అక్కడ దాడులు చేస్తున్నారు. ఈ యొక్క ర్యాపిడ్ ఫోర్సెస్ కాకుండా అటు సైన్యం ఎవరైతే సైన్యం ఉందో సూడాన్ సైన్యం, వీటిని కొనుగోలు చేయడానికైతే పాకిస్తాన్తో ఒప్పందాలు చేసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇంకా ఒప్పందం పూర్తి అవ్వలేదు. ఇలాంటి యుద్ధ విమానాలే ఇప్పుడు సౌదీ అరేబియాకి అలాగే యూఏఈకి తుర్కియాకి వీటికి కూడా అమ్మాలని పాకిస్తాన్ ఇప్పుడు ప్రయత్నాలు చేస్తుంది. ఇవిగోండి మా వాటా ఏవైతే చైనా పాకిస్తాన్ సంయుక్తంగా నిర్మిస్తుందో పాకిస్తాన్ వాటా ఏమొచ్చేసి ఇటువైపు అమ్ముకోవడానికి ప్రయత్నాలు చేస్తుంది. దానికి చైనా కూడా సహాయం చేస్తుంది. ఇవి చాలా బాగుంటాయి, చాలా తక్కువ ధర, పైగా గగనతలంలో చాలా మంచి పెర్ఫార్మెన్స్ చేస్తాయి అనే ఉద్దేశంతో చైనా కూడా పాకిస్తాన్కి సపోర్ట్గా ఈ ఇస్లాం దేశాలు ఇవి కంట్రో కొనే విధంగా అయితే ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇప్పుడు సూడాన్తో వన్ పాయింట్ ఫైవ్ బిలియన్ డాలర్లు అంటే ఇంచుమించు దగ్గర దగ్గర పద్నాలుగు వేల కోట్లు పద్నా పదిహేను వేల కోట్ల రూపాయలకి ఈ యొక్క థండర్ యుద్ధ విమానాలు అమ్మడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇంకా ఇది పూర్తి అవ్వలేదు, ఈ ఒప్పందం ఇంకా జరగలేదు. ఒక విధంగా ఇది మంచి వ్యాపారమే పాకిస్తాన్కి. ఈ థండర్ యుద్ధ విమానాలు అనేది చాలా మంచి ఇది. కాకపోతే ఈ యుద్ధ విమానాలు తయారు చేసేటటువంటి పరిస్థితుల్లో పాకిస్తాన్ చైనాకి చాలా కోల్పోయింది. ఈ యుద్ధ విమానాలు మనం తయారు చేసుకుందామని చెప్పి మళ్ళీ పాకి ఇది చైనా చాలా వరకు ఖనిజ సంపదను దోచేసింది, పీఓకేలో రోడ్లు వేస్తుంది. ఇది చాలా వరకు మీరు గొప్ప అంటే ప్రపంచంలోనే ఒక గొప్ప స్థాయికి వెళ్ళిపోతారని ఏదేదో చెప్పేసి చైనా మొత్తం తన దగ్గర ఉన్నటువంటి దీన్ని తవ్వేసుకొని పోయింది. ఇప్పుడేమొచ్చేసి ఇదిగో మీకు వ్యాపారం చేయిస్తున్నాం, ఇన్ని బిలియన్ డాలర్లు వస్తాయి అని చెప్తున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ సైన్యం కూడా వీటి మీద ఆధారపడింది. వచ్చే నాలుగైదు సంవత్సరాలు రెండు వేల ముప్పై నాటికల్లా ఇరవై బిలియన్ డాలర్లు వీటి యొక్క ఒప్పందం జరిగే విధంగా ప్రణాళికలు రచిస్తుంది చైనా పాకిస్తాన్.